ఓం శ్రీ గురుభ్యో నమః. వృషభ రాశి వారికి ఫిబ్రవరి మాస ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. కృత్తిక రెండు, మూడు, నాలుగు పాదాలు, రోహిణి, మృగశిర ఒకటి, రెండు పాదాల వారికి ఈ నెలలో దూర ప్రయాణాలలో వాహన ప్రమాద సూచనలు ఉన్నవి. బంధుమిత్రులతో అకారణ వివాదాలు కలుగుతాయి. ఆరోగ్య విషయంలో వైద్య సంప్రదింపులు చేయవలసి వస్తుంది. వృత్తి ఉద్యోగాలలో ఊహించని స్థానచలన సూచనలు ఉంటాయి. గృహమున ఆకస్మిక మార్పులు చేస్తారు. వ్యాపార పరంగా తీసుకున్న నిర్ణయాల వలన నష్టాలు తప్పవు. చేపట్టిన పనులు మందకొడిగా సాగుతాయి. నిరుద్యోగులకు లభించిన అవకాశాలు చివరి నిమిషంలో వాయిదా పడతాయి. కుటుంబ సభ్యుల నుండి విమర్శలు తప్పవు. మాసం చివరిలో చిన్ననాటి మిత్రుల నుండి అందిన ఆహ్వానాలు కొంత ఆనందం కలిగిస్తాయి. నూతన వస్త్ర ఆభరణాలు కొనుగోలు చేస్తారు. అనుకూలమైన శుభ ఫలితాల కొరకు కొరకు విష్ణు సహస్రనామాలను చదువుకోవాలి. పశు పక్ష్యాదులకు త్రాగడానికి నీళ్లను ఏర్పాటు చేయండి, శుభం కలుగుతుంది. ధన్యవాదాలు.